హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన ఫ్రాన్స్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుంది, త్వరగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కిలో రొయ్యలు తీసుకొని శుభ్రం చేసుకుని వేసుకోవాలండి. వేసుకుని మొత్తం కలుపుకొని మరో ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. రొయ్యల్లో ఉండే నీళ్ళన్నీ ఇంకుతాయండి కొంచెం. మరొకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మసాలా మసాలా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, శుద్ధ మసాలా వేసుకోవాలండి. వేసుకుని కలుపుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, కారం, ఉప్పు తగినంత వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని మరో ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. వాటర్ పోసుకోవాలండి. తగినంత వాటర్ పోసుకుని కలుపుకొని మరో పది నిమిషాలు ఉడకనివ్వాలండి. కూర బాగా దగ్గరగా అయ్యిందండి. గరం మసాలా పొడి వేసుకోవాలండి ఓ స్పూన్. వేసుకుని అది కూడా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. మిక్స్ అయ్యేలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. తర్వాత కొత్తిమీర వేసుకొని మరో రెండు నిమిషాలు మగ్ మగ్గించుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన రొయ్యల కూర రెడీ అయ్యిందండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.